అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. మీ అందరి కోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చిన. ఆ వీడియో చూడాలంటే మీరు ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడాల్సిందే. దానికంటే ముందు anchor syamala ప్రెస్ మీట్ పెట్టి ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంది, అసలు ఏం మాట్లాడుతూ ఉంది, ఏంది కదా గిట్ల అని చెప్పి ఈ వీడియోలో తెలుసుకొని మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మాట్లాడండి.
ప్రభుత్వ ఖజానాకి వేల కోట్లు వేల కోట్లు నష్టం కలిగించడం ఒక ఎత్తు అయితే, ప్రజల ప్రాణాలు కోట్లు పోతే సంపాదించుకోవచ్చు, ప్రజల ప్రాణాలు పోతే మీరు తెచ్చిస్తారా?
ఆహా, అబ్బో, ఇక్కడ anchor syamala ఏమని మాట్లాడుతూ ఉంది, ప్రభుత్వ ఖజానా మొత్తం కుల్లగొట్టేస్తా ఉన్నారు గిట్ల అని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉంది, ఇంకా ప్రజల ప్రాణాలు తీసేస్తా ఉన్నారు గిట్ల అని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉంది. యాంకర్ శ్యామలకి సూటిగా నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. ఇప్పుడు ప్రభుత్వ ఖజానా గురించి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా ప్రజల ప్రాణాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మీకు కొన్ని ఫోటోలు చూపిస్తాను, దాని తర్వాత మళ్ళీ మాట్లాడతాను. ఫస్ట్ ప్రజల ప్రాణాల గురించి చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు కదండి, వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ప్రాణాలు వదిలేసిన వాళ్ళు, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ప్రాణాలు తీసేసినారు. ఇక్కడ మీకు ఫస్ట్ పరిచయం చేయాల్సిన వ్యక్తి ఎవరంటే కోడికత్తి శ్రీను. ఈయన కనుక లేకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన వాళ్ళ కూడా తెలియకపోతుండే. దాని తర్వాత పెద్ద ఆయన వివేక సారు, ఈయన గనక లేకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి అసలు సీఎంఏ కాకపోతుండే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాక ఎంతమందిని చంపారో చూపిస్తాను చూడు. ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు కదా పెద్ద ఆయన, ఈయన పేరు వచ్చేసరికి డాక్టర్ సుధాకర్ గారు. అంటే ఈయన బహుశా మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే మీరు ysrcp పార్టీకి మహా అయితే ఒక సంవత్సరం కింద, 2 సంవత్సరాల కింద వచ్చారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన కాడికి మీరు ysrcp పార్టీలో లేరు anchor syamala గారు. అందుకోసం ఈయన ఎవరో మీకు తెలియకపోవచ్చు, ఈయన కూడా తెలియకపోవచ్చు పాపం. అమర్నాథ్ గౌడ్ అని చెప్పి ఒక చిన్న పొరగాడు, వాళ్ళ అక్కని ysrcp పార్టీకి సంబంధించిన కొంతమంది గుండాలు ఏడిపిస్తే ఎందుకు ఏడిపిస్తా ఉన్నారా మా అక్కనికి ఇట్లని చెప్పి అన్నందుకు నోట్లో గుడ్డ పెట్టి పెట్రోల్ వేసి తగలబెట్టారు మీ ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు నీకు, ఎందుకంటే వీళ్ళ ఈ ప్రాణాలు కావు, వీళ్ళ ఈ ప్రాణాలు కావు. ఇప్పుడు మీకు ప్రభుత్వ ఖజానా ysrcp పార్టీ ఎంతగానో వేస్ట్ చేసిందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి anchor syamala గారు, ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇదంతా మీ ysrcp పార్టీకి సంబంధించిన పార్టీ కాదండోయ్. సరే, మీ ysrcp పార్టీకి ఇలాంటి కలర్లు వేసుకుంటే బాగుంటుండే. ఇది గవర్నమెంట్కి సంబంధించిన గ్రామ పంచాయతీ, దానికి కూడా మీ ysrcp పార్టీ వాళ్ళు వదల్లా, కలర్ వేసి దొబ్బిరు. సరే, దీనికి ఎంత పైసలు ఖర్చు అయినో చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మాత్రం ysrcp పార్టీ వాళ్ళకి మాత్రం మరవరానిది. ఎందుకంటే ఒక మంచిగున్న కొండని కొల్లగొట్టేసి ఒక బంగ్లా కట్టేసి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే సీఎం అయితే గిట్లని చెప్పి అనుకొని ఆ బంగ్లా నా పేరు రాసుకుంటా గిట్లని చెప్పి రాసుకున్నాడు. అమ్మ anchor syamala గారు, మీకు ఇక్కడ దీంట్లో తెలియని ముచ్చట ఏంటంటే పడుకొని మసాజ్ చేయించుకునే టబ్బు ఒకటి ఉంటుంది, అది మాత్రం ఎన్ని కోట్లో నన్ను అడగకండి, ఎందుకంటే నేను నువ్వు అందరం బతికిపోవచ్చు ఆ పైసలకి. ఇక్కడ మళ్ళీ ఇంకా చూపిస్తాను చూడండి, ఇది కనిపిస్తుంది కదండి, ఇది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు భూరక్ష అని చెప్పి ఒక రాయనాటుడు కార్యక్రమం స్టార్ట్ చేసిండ్రు. జగన్మోహన్ రెడ్డి బర్త్డే December 21, 2020లో రాళ్ళు పాతే కార్యక్రమం స్టార్ట్ చేసిండు మీ జగన్మోహన్ రెడ్డి. అసలు అమాయకపు జనాల భూములల్లా జగన్మోహన్ రెడ్డి పేరున్న రాళ్ళు పాతడం ఏంది నాకు అర్థం కావట్లా. దీని గురించి మాట్లాడినది anchor syamala గారు. సరే, ఇది వదిలేద్దాం.
ఇక్కడ చూడండి, ఇది మాత్రం ysrcp పార్టీ కాదు, చిన్న పోరగాడికి అడిగినా చెప్పేస్తారు. చిన్న పోరగాడికి ఈ ఇల్లు ఎవరిది, ఈ ఇల్లు ఎవరిది అంటే ఈజీగా చెప్పేస్తారు జగన్మోహన్ రెడ్డి గిట్ల అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి ఆయన సొంత పైసలతో కట్టించుకున్నాడు ఈ బంగ్లా మొత్తం. ఈ జైలు అంటారు దీన్ని, ఇక మా భాషలో జైలే అంటారు. ఈ జైల్ని జగన్మోహన్ రెడ్డి సొంత పైసలతో కట్టించుకున్నాడా? ఎవరి పైసలతో కట్టించుకున్నాడు? జనాల పైసలే కదా, ప్రభుత్వానికి సంబంధించిన పైసలే కదా. సరే వీటి గురించి మాట్లాడండి, సరే వీటి గురించి మాట్లాడవు. ఇక్కడ చూడమ్మా, ఇక ఇక్కడ కనిపిస్తుంది చూడు, ఇదంతా ysrcp పార్టీకి సంబంధించిన ఇల్లులు కాదు, ysrcp పార్టీకి సంబంధించిన బంగ్లాలు కావు. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన బంగ్లాలు ఇల్లులు అమ్మాయి. ఇక్కడ కనిపిస్తుందా బోరింగ్ కూడా వదల మీ వాళ్ళు. ఇక్కడ కనిపిస్తుందా గాబు నీళ్ళు, దీన్ని కూడా వదల. ఇవంతా ఇల్లులు కూడా కావు, ప్రభుత్వానికి సంబంధించిన బంగ్లాలు. ఓకే, ఇక్కడ చూడండి, ఇది గ్రామ సచివాలయం అండి. దానికి కూడా మీ వాళ్ళు వదల, దానికి కూడా వదల. అరే బర్రెలకు కూడా పెట్టుకున్నారు మీ వాళ్ళు, గొర్రెలకు కూడా గలరు పెట్టుకున్నారు మీ వాళ్ళు.
కోట్లు పోతే సంపాదించుకోవచ్చు, ప్రజల ప్రాణాలు పోతే మీరు తెచ్చిస్తారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా అదే క్వశ్చన్స్ అడగండి anchor syamala గారు. కోట్లు పోతే సంపాదించుకోవచ్చు, వివేకానంద సారు ప్రాణాలు తీసుకొస్తారా? కోడికత్తి శ్రీనుని ఇన్ని రోజులు జైల్లో పంపించారు, సరే దానికి ఏమైనా సాల్వ్ చేస్తారా? ఒరే అది పక్కన పెట్టేసండి. కరోనా టైంలో సరిగ్గా మాస్కులు ఇస్తారా గిట్ట అని చెప్పి డాక్టర్ సుధాకర్ గారు నిలదీసిన దానికి, ప్రాణాలు తీసిన దానికి ఆ ప్రాణాలు మళ్ళీ తీసుకొస్తారా anchor syamala గారు? సరే ఆ చిన్న పోరుడు అమర్నాథ్ వాళ్ళ అక్కని ఏడిపించారు అని చెప్పి అన్న మాటకి ysrcp పార్టీకి సంబంధించిన గుండాలు ఆ పోరాడిని చంపేస్తే ఆ ప్రాణాలు మళ్ళీ తీసుకొస్తారా? సరే ఆ చంపేసిన వాళ్ళని ఏమైనా చేసిల్లంటే అది కూడా లేదు. మీరు చంపేసేటోళ్ళు మీరే, మాట్లాడేటోళ్ళు మీరే, అన్ని చేసేటోళ్ళు మీరే, వేరే పార్టీ వాళ్ళ మీద నూకేయడం కూడా మీదే.
ఎవరు బాధ్యత వహిస్తారు?
ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భరించారు, మీరు కూడా చేయరు. ఓకే పక్కన పెట్టండి.
ఎంత దిగజారిపోయి ఈ రోజున వ్యాపారం చేస్తున్నారంటే,
అయ్యా నేను ఇంత అక్కడికి వెళ్ళి వదులుకునేది ఏంటి? సరే ఇదన్నీ కాదు కానీ మీతో మాట్లాడితేనే అయిపోతుంది, మీతోనే మాట్లాడతా. anchor శ్యామలకి కాల్ చేస్తున్న crazy Kanna. Anchor Shyamala phone lift చేసింది అనుకో ఇంకా మామూలు ఉండదు. రింగ్ అవుతుంది, ఫోన్ లిఫ్ట్ చేయండి. మేబీ ఎక్కడైనా ఉండి ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయండి మేడం, ఫోన్ లిఫ్ట్ చేయండి. మాట్లాడడమే కాదు, ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాలి కూడా. మళ్ళీ ఒకసారి చేద్దాం. అంటే నాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాటలు మాట్లాడతారు, కానీ ఆన్సర్ చెప్పడం మాత్రం సరిగ్గా రాదనుకుంటా. ఇప్పుడు నేను అనిగిన క్వశ్చన్స్ అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు అనిగిన ప్రాణాలు పోయినాయి, అనిగిన పైసలు, జనాలకి సంబంధించిన పైసలు మొత్తం ఆగం చేసారు. సరే వాటి అన్నిటి గురించి అడుగుతా ఉన్నా, ఏ ఒక్కరు కామెంట్లో రిప్లై ఇవ్వరు, ఏ ఒక్కరు దానికి సమాధానం చెప్పరు. సరే ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు కానీ మళ్ళీ మనం చేద్దాం. చెప్పండి.
నిన్నటికి నిన్న కూడా ఒక న్యూస్ చూసాం. ఒక 20 రూపాయల కోసం ఒక పిల్లోడు పక్క పిల్లోడు గొంతు కోసేసిన వైన మనం చూసాం.
ఏంటిది? ఏం జరుగుతుంది
కాదండి, సీరియస్గా తప్పు ఉంటే నాకు చెప్పేయండి. అరే ఎవరో పోరగోడు 20 రూపాయల కోసం కత్తి తీసుకొని చంపేసిండంట. సరే ఆ న్యూస్ నాకు తెలియదు కానీ దాన్ని కూడా కూటమి ప్రభుత్వం దానికి ఆన్సర్ చేయాలి ఇట్లని చెప్పంటే, అరే ఈ ఆడదగిలిన సంతరా మీరు అందరూ. అరే బ్రెయిన్ ఉండి మాట్లాడుతూ ఉన్నారా, బ్రెయిన్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారా, ఏం చేస్తూ ఉన్నారు అసలు? సరిగ్గా ఒక్కడికి కూడా బ్రెయిన్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరో చంపేసిన దానికి కూటమి ప్రభుత్వమే సమాధానం చెప్పాలా, ఎవడో స్నానం చేయని దానికి కూటమి ప్రభుత్వమే సమాధానం చెప్పాలా, ఎవడో తాగి రోడ్డు మీద సచ్చిన దానికి కూటమి ప్రభుత్వమే సమాధానం చెప్పాలా. ఏడ తగిలిన సంత ఇది? పోనీ మీరు చేసిన తప్పులన్నిటినీ కూడా కూటమి ప్రభుత్వమే సమాధానం చెప్పాలి గిట్టని చెప్పి కూడా చెప్పండి, అది కూడా చెప్పేస్తారు వాళ్ళు. భలే మాట్లాడతారు మీరైతే.
అసలు రాష్ట్రంలో? దేని గురించి మీరు నోరు తెరిచి మాట్లాడరు? ముఖ్యమంత్రి గారు మాట్లాడరు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడరు.
కాదండి, నిజానికి నేను పిచ్చోడిని అయిపోతున్నా వీళ్ళు మాట్లాడే మాటలకి. అరే ఎవరో చంపేసిన దానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా మాట్లాడతారు, PawanKalyan గారు ఎట్లా మాట్లాడతారు? బ్రెయిన్ ఉందా అసలు వీళ్ళకి? కామెంట్ చేయండి అసలు. మీరు ఒకటి చెప్పండి, ఎవరో చనిపోయిన దానికి కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఆన్సర్ ఎలా చేస్తారు? అరే వాళ్ళు ఎలా చనిపోయారు, ఎట్లా చనిపోయారో కూడా తెలియదు వాళ్ళకి.
లిక్కర్ షాపులు నిర్వహించేది టీడీపీ వాళ్లే, బెల్ట్ షాపులు పెట్టి అమ్మేది టీడీపీ వాళ్లే. అలాంటి
అయ్యా బాబోయ్, anchor syamala గారికి లిక్కర్ స్కామ్ చేసిన దాని గురించి కరెక్ట్గా తెలియదు అనుకుంటా. ఓహో, రీసెంట్గా వచ్చినాము కదా ysrcp పార్టీలో, స్టార్టింగ్ నుంచి ysrcp పార్టీలో ఉండుంటే ysrcp పార్టీ వాళ్ళు చేసిన లంగా పనులు, లత్కోర్ పనులు అన్నీ తెలుస్తున్నాయి మీకు. మీరు రీసెంట్గా వచ్చారు, పాపం అందరినీ తొక్కేసారు. ysrcp పార్టీలో స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నీకు అధికార ప్రతినిధి ఇచ్చారు. అసలు ysrcp పార్టీలో ఉన్న వాళ్ళు ఏమేం చేసారో కూడా నీకు తెలియదు. నాకు ఇక్కడ ఒక సామెత గుర్తుకొస్తుంది, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి కూర్చుంటే ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందంట. అసలు ఏమీ తెలియని ఆమె ysrcp పార్టీలో కూర్చొని అన్నీ నాకు తెలిసినట్టు మాట్లాడుతూ ఉంది. ysrcp పార్టీకి నేనే ముఖ్యం గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఎప్పుడు వచ్చింది? మహా అయితే 8 నెలలు, ఒక 18 నెలల కింద వచ్చిందేమో, అంతే, అంతకు మించి ఏం లేదు. గతంలో ysrcp పార్టీ స్టార్టింగ్ నుంచి మీరు ఉండుంటే ysrcp పార్టీ ఏ తప్పులు చేసింది, ysrcp పార్టీలో ఉన్న వాళ్ళు ఏమేమి స్కామ్లు చేసారు, ysrcp పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఎంతమందిని చంపారు గిట్లని చెప్పి అన్నీ తెలిసి మాట్లాడుతున్నారు మీరు. మీకేం తెలియదు కాబట్టి మీరు మాట్లాడుతూ ఉన్నారు. సరే, క్యూఆర్ కోడ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న క్యూఆర్ కోడ్ ఎందుకు తీసుకొచ్చారు గిట్లని చెప్పంటే, గతంలో 2014 నుంచి 2019 వరకు బాటిల్ పైన క్యూఆర్ కోడ్ ఉంటుండే. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, ఈ క్యూఆర్ కోడ్ ఉంటే ఈ కల్తీ మద్యం చేయడం మనతోని కాదు, ఈ క్యూఆర్ కోడ్ మొత్తం తీసేద్దాం గిట్లని చెప్పి మొత్తం తీసేసిండు. 5 సంవత్సరాలు మొత్తం బాటిల్ పైన ఎలాంటి క్యూఆర్ కోడ్లు లేకుండా కల్తీ మద్యం చేసిండు మీ జగన్మోహన్ రెడ్డి. వీటి గురించి నీకేం తెలియదు. సరే, ఈ క్యూఆర్ కోడ్ గురించి నేను చెప్తా విను. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం వల్ల ఆ మందు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏ మందు, ఏంది కథ, దాని మీద ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, వీళ్ళు ఎంత అమ్ముతురు, ఏంది కథ గిట్లని చెప్పి ఎవరైతే తీసుకుంటారో ఆ మద్యం బాటిల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ క్లారిటీ వస్తుంది. సరే, మీ ఆయన ఒకసారి పంపు, వైన్ షాప్కి పంపి ఆడ మద్యం ఉంటుంది, ఆ మద్యం మీద నువ్వు స్కాన్ చేయి, ఆ స్కాను కరెక్టా రాంగా గిట్లని చెప్పి తెలుసుకొని రా గిట్లని చెప్పి ఒకసారి పంపించు.
ఏం తెలియకుండా బయటకు వచ్చి ఏది పడుతుంది మాట్లాడమాక anchor syamala. సో నేను మాట్లాడిన మాటలు మీకు ఏమైనా అర్థమై ఉంటే ఒక్కసారి anchor శ్యామలని ట్యాగ్ చేస్తూ కామెంట్ చేయండి. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోకి ఇట్లా మీకు ఇట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. anchor syamala గారు ఇప్పటికైనా ఏమైనా మాట్లాడే ముందు తెలుసుకుని మాట్లాడండి ఇట్లా అని చెప్పి కోరుకుంటామన్నా. నెక్స్ట్ మేబీ ఫోన్ చేస్తే ఫోన్ చేయండి. Thank you.